హాయ్, హలో, అందరికీ నమస్తే. Welcome back to Satish Fishy World. Hyderabad నుండి రఘునాథ్ రెడ్డి గారు కాల్ చేసి 50 కేజీల లాబ్స్టర్స్ కావాలన్నారు. రఘునాథ్ రెడ్డి గారు మనకు రెగ్యులర్ కస్టమర్. సముద్రపు జాతుల్లో బిగ్గెస్ట్ రేటు కలిగి ఉన్న ఏకైక లాబ్స్టర్స్ ఇవి. చూస్తుండగా లాబ్స్టర్ అంత కలర్ఫుల్ గా కనపడుతుందా? నా దగ్గర అన్ని సింగిల్ డే ఐటమ్స్ ఉంటాయి. నేనైతే నెంబర్ 1 క్వాలిటీని అయితే మెయింటెనెన్స్ చేస్తాను. నా దగ్గర స్టోరేజ్ చేయడం అనేది ఉండదు. చూస్తున్నారు కదా, నేను మీకు చూపిస్తుంది ఫీమేల్ లాబ్స్టర్. ఇక్కడ ఆరెంజ్ కలర్ లో కనపడుతున్నవన్నీ ఎగ్సే. ఈ లాబ్స్టర్స్ చూడడానికి చాలా అందంగా కనపడుతుంటాయి. చూడడానికి ఏదో వింత జీవిలా కనపడుతుంటది. ఈ లాబ్స్టర్స్ మనకు రెండే రెండు కలర్లో వస్తుంటాయి. దీనికంటే ముందు చూపించింది ఒక కలర్, ఇది ఇంకొక కలర్. నేను ప్రతి ఒక్కరికి 100% క్వాలిటీని అయితే మెయింటైన్ చేసి 100% క్వాలిటీ ఉన్న ఐటమ్స్ అయితే పంపిస్తుంటాను. రఘునాథ్ రెడ్డి గారు, నేనైతే మీకు ప్రత్యేకంగా క్వాలిటీ కోసం అయితే చెప్పక్కర్లేదు. తీసుకున్న 50 కేజీ లాబ్స్టర్స్ ని ఎలాగ సర్దుతున్నానో చూడండి. ఈ లాబ్స్టర్స్ ని ఒక్కొక్కటిగా చాలా పద్ధతిగా పేర్చుకోవాలి, లేకుంటే హెడ్ లూజ్ అయిపోతుంటాయి. వీటిని ఒక్కొక్కటిగా చాలా స్మూత్ గా పట్టుకోవాలి, లేకుంటే హెడ్ అలాగే మీసాలు కూడా విరిగిపోతుంటాయి. సగం లాబ్స్టర్స్ ని సర్దుకున్నాక ఐస్ అయితే వేస్తాము. ఐస్ విషయంలో అయితే కాంప్రమైజ్ అయ్యే ప్రసక్తి ఉండదు. నేను ఐస్ ఎందుకు ఎక్కువగా వేస్తుంటానంటే ఒక్కొక్కసారి ట్రాన్స్పోర్ట్ విషయంలో లేట్ అవ్వచ్చు, అందుకనే నేను ఎక్కువగా వేస్తుంటాను. నా దగ్గర చేపలు పర్చేస్ చేసిన దగ్గర నుండి ఫిష్ కటింగ్ అలాగే ప్యాకింగ్ కూడా చాలా నీట్ గా ఒక పద్ధతిగా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఐస్ అన్నది అంత ఎక్కువగా వేస్తున్నాను. నేను పక్కా 100% సింగిల్ డే ఐటమ్స్ నేను ఎక్కువగా పంపిస్తుంటాను. నేను పక్కా 100% జెన్యూన్, పక్కా 100% క్వాలిటీ ఇస్తాను. మీకు కూడా పార్టీలకి, ఫంక్షన్లకి, మార్కెట్లో అమ్ముకోవడానికి కావాలనుకుంటే డిస్ప్లేలో కనబడుతున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. మీరు ఎక్కడ నుండైనా కాల్ చేయండి, మీ అడ్రస్ కి పంపించే బాధ్యత నాది. మినిమం 5 కేజీస్ నుండి ఆర్డర్ చేసుకోవాలి. తర్వాత మీ ఇష్టం ఎన్ని కేజీస్ ఆర్డర్ చేసుకున్నా. మీకు ఎంత క్వాంటిటీ కావాలన్నా నేను పంపిస్తాను మీకు. మీరు ఆర్డర్ చేసుకోవడంలో లేట్ ఉండొచ్చేమో, కానీ నా సర్వీస్ చాలా ఫాస్ట్ గా ఉంటుంది. మీకు సీ ఫిషెస్ కావాలనుకుంటే స్క్రీన్ పైన కనబడుతున్న నెంబర్కి వాట్సాప్ లో హాయ్ అని మెసేజ్ పెట్టండి. Satish Fishy World fish menu open అవుతుంది. ఫిష్ మెనూ చూసి ఆర్డర్ చేసుకోవచ్చు, లేకుంటే డైరెక్ట్ గా నాకు కాల్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. ప్రతి మెసేజ్ కి నేను రిప్లై ఇస్తా. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే స్క్రీన్ పై కనబడుతున్న నెంబర్కి అయితే డైరెక్ట్ గా కాల్ చేసేయండి. మీరు ఇంకా కొంచెం సపోర్ట్ చేస్తే ఫిషెస్ అనేవి ఎక్కువగా ఎక్స్పోర్ట్ చేస్తుంటాను. ఆ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక 10 మందికి షేర్ చేయండి. మోర్ వీడియోస్ కోసం నా ఛానల్ ఫాలో అవుతూనే ఉండండి.